మనిషి ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు ఆర్థికంగా మానసికంగా శారీరకంగా ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు అయితే మన పెద్దలు చెప్పిన కొన్ని నియమాలు పాటించడం వలన కొన్ని సమస్యలు చిక్కుల నుండి బయటపడడంతో పాటు మంచి జరిగి ప్రశాంతత కలుగుతుంది అలాంటి వాటి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం ఈ రోజుల్లో మనిషి నిద్ర లేచాడంటే ముందుగా చూసేది ఫోనని చెప్పేయవచ్చు కానీ అసలు పొద్దున్న నిద్రలేవగానే కళ్ళు తెరిచి అరచేతులు చూసుకోవాలి మన చేతిలోనే లక్ష్మీదేవి కొలువుంటుంది కాబట్టి లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది ఇలా చేయడం వలన జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది అలాగే నిద్రపోయే ముందు ఓం నమ శివాయ అని పదకొండు సార్లు జపించి ఎవరితో మాట్లాడకుండా నిద్రపోవాలి అలాగే తెల్లారే మెలుకుగా వస్తుండగానే హరిహరి అంటూ పదకొండు సార్లు జపిస్తూ అరచేతులు చూసుకోవాలి లేచాక ఇష్ట ఇష్టదైవన్నీ చూడవచ్చు లేదా ఎవరి ముఖాన్ని వారు అద్దంలో చూసుకోవచ్చు అద్దాన్ని లక్ష్మీదేవి నివాస స్థానంగా చెబుతుంటారు కాబట్టి అద్దాన్ని ఉదయాన్నే చూస్తే చాలా మంచిదంటారు మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి గానించి తల్లిలాంటినీ మీద కాళ్లతో నడుస్తున్న కాపాడుతల్లి అని భూమాతని కోరుకోవాలి స్త్రీలు ఉదయం లేవగానే తులసి చెట్టుకి అలాగే పురుషులు సూర్యునికి నమస్కరించాలి ప్రతి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూడాలి తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంటుంది ఉదయం సాయంత్రం తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజించాలి దీన్ని వల్ల అన్ని కోరికలు నెరవేరతాయని జ్యోతిష శాశ్వతం వివరిస్తోంది పళ్ళు తోముకునేటప్పుడు తూర్పు దిక్కుకు తిరిగి మాత్రం తోమకూడదు ఇంట్లో ఆడవారు రాత్రిపూట గిన్నెలు తోముకుని పొయ్యి శుభ్రం చేసుకుని చెత్త అంతా బయటపడేసి వంటగది శుభ్రం చేసుకుని పడుకోవాలి అలాగే పొద్దున్న లేవగానే ఇల్లు ఊర్చి శుభ్రం చేసుకుని స్నానం చేసి దేవుడికి నమస్కరించి పొయ్యి వెలిగించి వంట మొదలు పెట్టాలి వంట చేసేటప్పుడు మీకు ఇష్టం అయితే పాటలు స్తోత్రాలు పెట్టుకుని వంట చేయండి అది మీ ఇంటిలో వారందరికీ మనశ్శాంతిని అదృష్టాన్ని కలిగిస్తుంది మీరు అలా చేసిన వంట తిన్న పిల్లకు చురుకైన బుద్ధి కలిగి మంచి మనసున్న మనుషులుగా తయారవుతారు బొట్టులేని ఆడపిల్లను పొద్దునే అస్సలు చూడకూడదట అలాగే జుట్టు విరబోసుకుని ఉన్న భార్యను మగవారు చూడకూడదు చదువుకునే పిల్లలు సూర్యోదయం వేలకు లేచి ఉదయించే సూర్యుడిని చూస్తూ నమస్కారం చేసుకుని ఓం సవిత్రే నమ అని పదకొండు సార్లు స్మరణ చేస్తే చాలా మంచిది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి